లో ఎట్టకేలకు ఎట్టకేలకు రేషన్ కార్డులకు సంబంధించి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మరొక ప్రెస్ మీట్ అయితే పెట్టారనమాట. రేషన్ కార్డు కోసం కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఏపీ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. దరఖాస్తు స్వీకరించిన ఇరవై ఒక్క రోజుల్లో దాన్ని పరిష్కరిస్తామని తెలిపారు. విజయవాడలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కొత్త రేషన్ కార్డుకు మ్యారేజ్ సర్టిఫికెట్ అవసరం అంటూ జరుగుతున్న ప్రచారంపై ఆయన స్పందించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మ్యారేజ్ సర్టిఫికెట్, పెళ్లి కార్డు, పెళ్లి ఫోటో అవసరం లేదని స్పష్టం చేశారు. సో మూడు అవసరం లేదని చెప్పారు. అటు మ్యారేజ్ సర్టిఫికెట్ అవసరం లేదు, మ్యారేజ్ పెళ్లి ఫోటో అవసరం లేదు, దాంతోపాటు పెళ్లి కార్డు కూడా, ఇన్విటేషన్ కార్డు కూడా అవసరం లేదని చెప్పేసి ఈయన అయితే చెప్పారు. ఈ విషయంలో క్షేత్రస్థాయి సిబ్బంది ఎలాంటి పొరపాట్లు చేయొద్దని కూడా వారికి కూడా చెప్పారు. రేషన్ కార్డుకు ఎవరు దరఖాస్తు చేసినా కూడా స్వీకరించాలని చెప్పేసి అన్నారు. ఏమైనా సందేహాలుంటే క్షేత్రస్థాయిలో పరిశీలించి నిర్ణయం తీసుకోవాలని కూడా మంత్రి మనోహర్ సూచించారు. నాలుగు పాయింట్ ఇరవై నాలుగు కోట్ల మందికి జూన్లో ఉచితంగా రేషన్ కార్డులు అయితే జారీ చేస్తామన్నారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తమ వద్ద అయితే ఉందని, అందులో ఎక్కడా కూడా లోపం లేదన్నారు. ప్రభుత్వం సామాన్యుడికి అందుబాటులో ఉంటూ సాంకేతికతను ఉపయోగించుకుని ముందుకెళ్తుందని చెప్పారు. క్యూఆర్ కోడ్తో స్మార్ట్ రేషన్ కార్డులు ఇస్తామని తెలిపారు. దీనికోసం క్షేత్రస్థాయిలో వివిధ శాఖల సమన్వయంతో పనిచేస్తున్నామన్నారు. వయసుతో సంబంధం లేకుండా కుటుంబ సభ్యులు ఎవరైనా రేషన్ కార్డులో యాడ్ చేసుకోవచ్చని తెలిపారు. తొలగింపునకు మాత్రం మరణించిన వారి పేర్లనే ప్రస్తుతానికైతే పరిగణలోకి తీసుకుంటున్నామని చెప్పేసి ఈయన అయితే అన్నారు. కార్డులో head of family head of the family మార్చేందుకు అవకాశం కూడా కల్పిస్తున్నామని చెప్పేసి అన్నారు. నమోదైన తప్పులు సవరణ కూడా సరి చేసుకునేందుకు జాయింట్ కలెక్టర్ వరకు కూడా వెళ్లకుండా తహసీల్దార్ స్థాయిలోనే పరిష్కరించేందుకు వెసులుబాటు అయితే కల్పించామని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇంతకన్నా ఇంకా ఇంతకన్నా రేషన్ కార్డులోని మార్పులు కావచ్చు, చేర్పులు కావచ్చు, అడ్రస్ మార్చుకోవడం గురించి కావచ్చు, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కావచ్చు, ఇంకెంతకన్నా అయితే చేయడానికి అయితే ఏమీ లేదని మొత్తం అన్ని చేసామని చెప్పేసి ఈయన అయితే చెప్పారనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.